శ్రీ వెంకటేశ్వర గోల్డ్ తాకట్టులో ఉన్న మీ బంగారాన్ని విడిపించి కొనబడును.
సినిమా హిట్టు కొడుతుందా ఫ్లాప్ అవుతుందా పక్కన పెడితే, ఒక ఇద్దరు పెద్ద హీరోలు ఒకేసారి రిలీజ్ చేయడం చాలా సంవత్సరాల తర్వాత ఈ కాంబినేషన్ వస్తుంది. ఎందుకంటే ఒకప్పుడు ఎన్టీఆర్ ఏఎన్ఆర్ చూసాం, తర్వాత చిరంజీవి balakrishna చూసాం, ఇప్పుడు balakrishna pawan kalyan గారు చూడబోతున్నాం. ఇది చాలా ఆరోగ్యకరమైనటువంటి పోటీ. ఎందుకంటే రెండు సినిమాలు కూడా రిలీజ్ అయ్యి రెండు సినిమాలు నిలదొక్కుంటే మళ్ళీ సినిమా థియేటర్లకు జనాలు వచ్చి సూపర్ డూపర్ హిట్ అయ్యి సినిమా వాళ్ళు పరిస్థితి మాత్రం వాళ్ళ పరిస్థితి బాగుంటుంది. ఖచ్చితంగా ఈ సాంప్రదాయం కొనసాగాల, పోటీతత్వం ఉండాలా, రెండు కూడా హిట్ అవ్వాలని కోరుకుంటాం మేము.
అంటే ఇప్పుడు ఫ్యాన్స్ మధ్యలో ఏమైనా వార్ జరిగే అవకాశాలు ఉంటాయంటారు?
అచ్చచ్చ, pawan kalyan ఫ్యాన్స్ దగ్గర ఎవరి ఫ్యాన్స్కి కూడా వారవదు. ఎందుకంటే పవన్ కళ్యాణ్కే ఎక్కువ అధిక శాతం ఫ్యాన్స్ ఉన్నవాడు ఎవడన్నా ఉన్నాడంటే అది pawan kalyan. ఆయన ఫ్యాన్స్ ఏంటంటే అందరినీ ఆదరించే ఫ్యాన్స్ pawan kalyan ఫ్యాన్సే. ఖచ్చితంగా గొడవ అనేది సామాన్యంగా రాదు. ఈ రాజకీయం కాదు కదా ఇది, సినిమా. సినిమా అంటే అందరూ చూడదగిన వినోద కార్యక్రమాలు. ఈ కార్యక్రమంలో
మరి బాలయ్య బాబు గారు కూడా ప్రతి జనరేషన్ ని టచ్ చేశారు.
అమ్మో ఆయన గురించి మాట్లాడు ఖచ్చితంగా.
చిన్న పిల్లల నుంచి తీసుకుని ముసలాళ్ళ వరకు అందరూ బాలయ్య బాబు ఫ్యాన్సే. ఏ పబ్బు పోయినా కూడా జై బాలయ్య అనే సాంగ్ పెట్టుకొని.
అవునవును, ఆ టైప్ ఆఫ్ ఫ్యాన్స్ వేరులే.
సో మరి అంత స్టార్డమ్ ఉంది. ఒకవేళ ఓజీ రెండు ఒక క్లాష్ అయితే ఎలా ఉంటది అంటారు?
బాగానే ఉంటుందండి. అదే రెండింటికి సంబంధం లేని కథలు. ఇదమ్మో గ్యాంగ్స్టరు, అదమ్మో మైథలాజికల్ మూవీలా ఉంటుంది అది. కాబట్టి రెండింటిని కంపేర్ చేసుకో. ఆ సినిమా చూసినా ఆ సినిమా ఈ సినిమా ఒకే జోనర్లో వచ్చుంటే మనం ఇబ్బంది పడాలి, బాలయ్య బాగుంటుందా pawan kalyan బాగుంటుందా. అసలు జోనరే సంబంధం లేని జోనర్ కాబట్టి ఖచ్చితంగా రెండు సినిమాలు కూడా హిట్ అవుతాయి. మంచి వాతావరణం ఉంటుంది. ఎక్కువ రోజులు ఆడితే సినిమా థియేటర్స్ మాత్రం ఈసారి మళ్ళీ జనాలు ఎక్కువగా వచ్చి ఈ సినిమా థియేటర్ కలకలలాడాలని మేము ఆశపడుతున్నాం.